క్రీస్తునందున్న దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మరో అవకాశం దేవుడు మీతో మాట్లాడడానికి ఇచ్చినందుకు కన్న తండ్రి అయిన దేవునికి వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటో తెలుసా? బీదలను కటాక్షించుటలో దైవ లక్షణం కలిగిన వారెవరు? బీదలను కటాక్షించుటలో దైవ లక్షణం కలిగిన వారెవరు? ఈరోజు క్రైస్తవ్యంలో మనం చూడగలిగితే చాలా వరకు దీన్ని మర్చిపోతున్నారు. మర్చిపోవడం వల్ల నష్టం ఎవరికో తెలుసా? బీదలను కటాక్షించడంలో మీరు మర్చిపోతే నష్టం ఎవరికో తెలుసా? మీకే. ఎందుకంటే బైబిల్ చెప్పిన బీదలు ఎవరో తెలుసా? ఒకటి, ఆనాటికి తిండి బట్ట నివాసం లేకుండా ఆకలితో అలమటించే వాళ్ళని, కటిక పేదవారిని, వాళ్ళని దేవుడు ఏం చెప్పాడు తెలుసా? పేదవారు అని చెప్పాడు. అలాగే బైబిల్ దేవుని వాక్యం మరొకరిని కూడా పేదవారిని అని చెప్పింది. ఎవరిని? దేవుడు మరొకరి గురించి చెప్పాడు. వారెవరో తెలుసా? మరొక పేదవారి గురించి చెప్పాడు. ఒకరెవరు? ఈ భూమి మీద ఆకలితో అలమటించే వారిని, వారికంటూ నిత్య అవసరత ఏది అందనప్పుడు వారిని పేదవారు అన్నాడు. మరొక పేదవారిని ఏంటో ఏమని చెప్పాడు తెలుసా దేవుడు? బైబిల్లో మరొక పేదవారి గురించి చెప్పాడు. ఎవరు? అన్నీ కలిగి ఉన్న దేవుని వాక్యం లేని వాడిని పేదవాడు అని చెప్పాడు. ఎందుకు? దేవుని జ్ఞానం దేవుని దృష్టిలో ఐశ్వర్యం, ఐశ్వర్యం అని చెబుతున్నాడు ఆయన. అందుకే యేసుక్రీస్తు చెబుతూ ఆయన వెదజల్లి దరిద్రులకి ఇచ్చెను. పౌలు గారు కూడా ఈ మంటి ఘటంలో మాకు ఈ ఐశ్వర్యము కలదని చెప్పాడు. ఏ ఐశ్వర్యమైతే లేదో, ఈ భూమి మీద ఉన్న ఐశ్వర్యాన్ని ఐశ్వర్యం అనుకుంటూ బ్రతుకుతున్నారో, దేవుని జ్ఞానం అనే ఐశ్వర్యం లేని వారిని దేవుడు పేదవారు అన్నాడు. మరి మీరు వారిని కటాక్షించాలంటే ఏం చెయ్యాలి? బైబిల్ ఏం చెప్పింది? ఏం చెయ్యాలి? దానివల్ల మనకున్న మేలేంటి? పేదలను కటాక్షిస్తుంటే మనకున్న మేలేంటి? ఎప్పుడైనా ఆలోచించారా? పేదవారికి సహాయం చెయ్యండి అంటున్నాడు. అలాగే దేవుని జ్ఞానం లేని వారు కూడా పేదవారని బైబిల్ చెప్పింది. మరి వారికి మీరు ఎలా సహాయం చేయగలరు? చూద్దామా? బైబిల్ని అడుగుదాం నా ప్రియమైన దేవుని పిల్లలారా. కీర్తన గ్రంథం నలభై ఒకటో అధ్యాయం మొదటి నుంచి మూడవ వచనం వరకు. పేదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవాని తప్పించును, యెహోవానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవాని తప్పించు అంటున్నాడు. బీదలను కనికరించాలంట. అంటే దేవుడు నీకు మేలు చేస్తున్నా, నీకు అన్నీ ఇస్తున్నా, పేదవారి ఎడల నీకు ప్రేమ లేకపోతే, వారికి సహాయం చేయకపోతే ఏమవుతావో తెలుసా? నువ్వు ఏం కోల్పోతావో చెబుతున్నాడు. కిందకెళ్తే చెబుతున్నాడు చూడండి, యెహోవాని కాపాడి బ్రతికించును. ఎప్పుడు? ఆపత్కాలమందు. పేదలను కనికరించిన ఆపత్కాలం అనేది ఒకటి వస్తుంది. నువ్వు భక్తి కలిగి ఉన్నా, నువ్వు యథార్థంగా ఉన్నా, పేదవారిని కనికరించిన ఆపత్కాలమందు నీకు ఆపత్కాలమందు ఆయన నిన్ను కాపాడుతానంటున్నాడు. ఆపత్కాలమందు యెహోవాని తప్పించును అంటున్నాడు. నువ్వు సహాయం చేసినా నీకేమొస్తుంది? ఆపద వస్తుంది. అప్పుడు ఏం చేస్తానంటున్నాడు? నిన్ను తప్పిస్తానంటున్నాడు. రెండో విషయం చూద్దాం. యెహోవా వాని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నువ్వు వాని అప్పగింపవు. పేదవారికి నువ్వు సహాయం చేస్తున్నా, వారి లేమిలో నువ్వు కనికరించినా, దేవుని కార్యక్రమాల్లో నువ్వు పాలు పంచుకున్నా, సువార్త కార్యక్రమాల్లో నువ్వు సహాయం చేస్తున్నా, ఎందుకంటే ఇద్దరిని పేదవాళ్ళని చెప్పాడు కదా, వీరికి సహాయం చేసినా నీకు మేలే. సువార్త అంటే దేవుని జ్ఞానం లేని వారికి కూడా నువ్వు సహాయం చేస్తున్నావా? దేవుని జ్ఞానం అయితే ఎవరికైతే లేదో, ఎవరైతే దేవుని జ్ఞానాన్ని బోధిస్తున్నారో వారికి నువ్వు సహాయం చేసినా, సహకారిగా ఉన్నా, సువార్త కార్యక్రమాల్లో నువ్వు పాలు పంచుకుంటూ నీ ధనాన్ని నువ్వు ఖర్చు పెడుతుంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట తెలుసా? ఇన్ని నువ్వు చేస్తున్నా కూడా నీకు శ్రమ వచ్చినప్పుడు కాపాడుతానంటున్నాడు. రెండు, వాని శత్రువుల ఇచ్చకు నువ్వు వాడిని అప్పగింపవు. ఇన్ని మేలులు చేస్తున్నా కూడా శత్రువులు అనేది ఉంటారు. నువ్వు మంచిగా ఉంటూ నువ్వు మేలు చేస్తున్నా, సువార్త కార్యక్రమాలు చేస్తున్నా, నీకు శత్రువులు అంటూ ఉన్నప్పుడు వారు ఏమని వారు ఏమని కోరుకుంటున్నారంట? వాని శత్రువుల ఇచ్చకు నీవు వాడిని అప్పగింప. అంటే శత్రువులు ఇచ్చకు అంటే వారు ఏం కోరుకుంటున్నారు? నీ పతనాన్ని కోరుకుంటున్నారు వాళ్ళు, నీ నాశనాన్ని కోరుకుంటున్నారు వాళ్ళు, నీ పతనాన్ని కోరుకుంటున్నారు, నీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఏంటి? మంచి చేస్తే, ఆ చేస్తే నువ్వు మంచి చేసినా కూడా నీ పతనాన్ని కోరుకుంటారు వారు. అలాంటప్పుడు వారి ఇచ్చకు నిన్ను అప్పగించను అంటున్నాడు. ఇక్కడ మనం ఆలోచించగలిగితే దేవుని కార్యక్రమాల్లో నువ్వు పాలు పంచుకున్నా, పేదవారికి సహాయం చేసినా నీకు జరిగే మేలేంటి? ఒకటి, నీ ఆపత్కాలమందు నిన్ను కాపాడతానంటున్నాడు. రెండు, నీ శత్రువులకి నేను అప్పగించను. సరే, పేదలను కనికరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అది మీరు మర్చిపోయారు. ఎంతసేపు నేను, నా కుటుంబం, నా పిల్లలు, నేను నా కుటుంబం, నా పిల్లలని మీరు అక్కడే ఆగిపోయారు.
ధనం మిమ్మల్ని కాపాడుతుందని మీరు అనుకుంటున్నారా? ధనం మిమ్మల్ని రక్షిస్తుంది అనుకుంటున్నారా? అలా అనుకుంటే చాలా మంది ధనం కలిగిన వారు ప్రాణాలు కోల్పోతున్నారు. తమ ఆస్తి వారిని రక్షిస్తుందా అనుకున్న వారు ప్రాణాలు కోల్పోతున్నారు. అని దేవుడు ఏం చెప్తున్నాడు? పేదలను కనికరిస్తే నీకు మేలు అంటున్నాడు. సువార్త కార్యక్రమాల్లో నువ్వు పాలు పంచుకుంటే మేలు అంటున్నాడు. మరి ఇది నువ్వు విస్మరించావా? మరి మూడో విషయం కూడా చెబుతున్నాడు, చూద్దామా ఏం చెబుతున్నాడు? రోగశయ్య మీద యెహోవాని ఆదరించును. రోగశయ్య మీద అంటే ఇంత మంచి పనులు నువ్వు చేసినా, ఇన్ని సేవా కార్యక్రమాలు నువ్వు చేసినా, పేదవారిని కనికరించినా, మేలు చేసినా నీకేమొస్తుంది? రోగం వస్తుంది. నీ రోగశయ్య మీద ఆయన కనికరించును అంటున్నాడు. అంటే నీ కుటుంబం నిన్ను పట్టించుకోకపోయినా, నీ స్నేహితులు నిన్ను పట్టించుకోకపోయినా, నా అనేవారు నిన్ను పలకరించకపోయినా పలకరిస్తానంటుంది ఎవరు? ఈ కన్న తండ్రి అయిన దేవుడు. దేనిని బట్టి? బీదలను కనికరించుటలో దైవ లక్షణం నీకుంది కాబట్టి. కాబట్టి ఏమంటున్నాడు? రోగశయ్య మీద యెహోవాని ఆదరించును. ఎవ్వరు ఆదరించకపోయినా పర్లేదు, నేను నిన్ను ఆదరిస్తానంటున్నాడు. ఆయన అభయమిస్తున్నాడు. ఆయన అభయమిస్తున్నాడు. నీకు ఏది జరిగినా నేను ఉంటాను. ఎప్పుడు? పేదలను కనికరించడంలో, సువార్త కార్యక్రమంలో నువ్వు ఉన్నప్పుడు, పేదవారికి సహాయం చేసినప్పుడు నేను నీకు తోడుగా ఉంటానన్నా, ఇది నువ్వు విస్మరించకు, ఇది మర్చిపోకు అంటున్నాడు. ఇది ఎంతమందికి అర్థమైందండి? ఇది ఎంతమంది ఫాలో అవుతున్నారు? ఇక నాలుగో విషయం ఏం చెప్తున్నాడు చూస్తారా? రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదు అంటున్నాడు. అంటే ఇన్ని మేలులు చేసినా, దేవుని కార్యక్రమాలను పాలు పంచుకున్నా, సువార్త కార్యక్రమాలను సహకారంగా ఉన్నా, దైవజనులకు నువ్వు సహకారం అందిస్తున్నా, పేదవారికి నువ్వు సహకారం అందిస్తున్నా కూడా నీకు రోగం వస్తే డాక్టర్ కాపాడతాడు నువ్వు అనుకుంటున్నావా? మందులు కాపాడతాయని నువ్వు అనుకుంటున్నావా? కాదు. నీలో దైవ లక్షణం ఉంది కాబట్టే నేను స్వస్థపరుస్తానంటున్నాడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. ఎప్పుడు? పేదలను కనికరించాలి, పేదలను కనికరించాలి. ఎంతమంది ఈరోజు పేదలను కనికరిస్తున్నారు? ఎంతమంది దేవుని కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు? ఎంతమంది సువార్త కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు? ఇది మీ మేలుకే చెప్పాడు. నువ్వు కష్టపడు, నీకున్న దాంట్లో కొంత దేవుని పనికి, పేదవారికి సహాయం చేయి. అలా సహాయం చేయడం వల్ల నీకు జరిగే మేలేంటో తెలుసా? ఆపత్కాలమందు నిన్ను కాపాడుతానంటున్నాడు. నీ శత్రువుల ఇచ్చకి నిన్ను అప్పగించనంటున్నాడు. నిన్ను ఆదరిస్తానంటున్నాడు. నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు. ఎన్ని మేలులు ఉన్నాయండి. ఇంకొక మేలు చెప్పనా? ఇంకొక మేలు చెప్పనా? ఇవన్నీ చేస్తే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనక నీకేం దొరుకుతుందో తెలుసా? పరలోకం దొరుకుతుంది. ఎందుకంటే నువ్వు సువార్త కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నావు, దైవజనులకు సహాయం చేస్తున్నావు, లేని వారికి సహాయం చేస్తున్నావు, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడుతున్నావు.
వారి లేమిలో నువ్వు ఆదరిస్తే నువ్వేమవుతావు? దీవించబడతావు, రక్షింపబడతావు, ఇంకా పరలోకానికి చేరువలో ఉన్నట్టే నువ్వు. అందుకే దైవ లక్షణం అన్నాడు. దైవ లక్షణం కలిగిన వాడు ఏం ఆలోచిస్తాడు? ఏం ఆలోచిస్తాడు? దేవుడు చెప్పిన ప్రతి మాట తూచా తప్పకుండా పాటిస్తాడు. మరి మీరు ఎంతవరకు ఈరోజు పాటిస్తున్నారు? మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఆత్మ విమర్శ చేసుకోండి. మీకు ఆ లక్షణం ఉందా? మీకు ఆ లక్షణం ఉందా? ఒకసారి ఆలోచించుకోండి. చెయ్యాలండి. దేవుని పిల్లలు అనేవారు దేవుని నమ్ముకున్న తర్వాత నేను నా కుటుంబం నా పిల్లలని అక్కడికే ఆగిపోతున్నారు, ఇది నా దేవుడు నన్ను దీవించాడు అని అక్కడికే ఆగిపో. ఎందుకు దీవించాడు నిన్ను? ఎందుకు నీకు సహకారిగా ఉన్నాడు? ఏ లేమీ లేకుండా నువ్వు ఇంటికి వెళ్తే నీకు అన్ని ఏ మేలు లేకుండా నీకు ఎందుకు చేశాడు? ఎప్పుడైనా ఆలోచించావా? నీకున్న దాంట్లో నువ్వు సహాయం చేస్తే నెమ్మదిగా నీ నెమ్మదిగా నీ ప్రాణాన్ని కోల్పోతావు నువ్వు. నెమ్మదిగా నెమ్మదిగా కోల్పోయిన తర్వాత నీకు ఇచ్చేది ఏంటి? ఆయన పరలోకాన్ని ఇస్తానన్నాడు. బీదలను కనికరించుటలో దైవ లక్షణం అంటే ఇదే. బీదలంటే బైబిల్ చెప్పింది ఇద్దరు బీదలను చెప్పాడు. ఒకటి ఆకలితో ఉన్నవారిని, రెండు దేవుని జ్ఞానం లేనివారు. వీరిద్దరూ దేవుడు బైబిల్లో ఏం చెప్పాడంటే వీరిద్దరు పేదవారే అంటున్నాడు. దానికి వచనాలు మీరు చదువుకుంటానంటే చదువుకుంటే రెండు కొరింథీ నాలుగు ఏళ్ళలో చెప్పాడు, అలాగే రెండు కొరింథీ ఎనిమిది తొమ్మిదో వచనాలు చెప్పాడు, అలాగే రెండు కొరింథీ తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చాలా చక్కగా చెప్పాడు. దేవుని జ్ఞానము ఐశ్వర్యం గురించి చక్కగా చెప్పాడు. ఇది పేదవారు అంటున్నాడు. ఈ జ్ఞానం లేని వారు పేదవారని చెబుతున్నాడు. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, మరి మీరు సువార్త కార్యక్రమాల్లో పాలు పంచుకోండి, సహకారులుగా ఉండండి. మీకున్న దాంట్లోనే మీకున్న దాంట్లోనే ఎంతో కొంత సహాయం చేస్తూ దేవుడు మేలులు పొందుకుంటూ మరి ఈ భూమి మీద రక్షణ వలయంలో, దేవుని రక్షణ వలయంలో మీ బ్రతుకులు కొనసాగించాలని కోరుకుంటూ సెలవు.